ఉల్లి పంట కొనుగోలు విషయంలో ప్రతిపక్షం డ్రామాలు ఆడుతోందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు అమరావతిలో నిర్వహించిన కలెక్టర్ల సదస్సులో ఆయన మాట్లాడుతూ హెచ్డి బదిలీ పొగాకు ఇరవై మిలియన్ల కేజీలు కొనుగోలు చేశాం మామిడికి కిలో నాలుగు రూపాయల చొప్పున రెండు వందల కోట్ల వరకు రైతులకు చెల్లించాం ప్రస్తుతం కింటాను రూ పన్నెండు వందలతో కొనుగోలు చేస్తున్నాం ఎలా చేస్తే రైతులకు లాభం వస్తుందో అధ్యయనం చేసి ఆయా మార్గాలు అనుసరించాలి రైతులకు నష్టం రాకుండా రవాణా ఛార్జీలు భరించి ప్రాసెసింగ్కు పంపించేందుకు అవకాశం ఉంది ఈ తరహాలోనే కలెక్టర్లు ఆలోచన చేయాలని సీఎం చంద్రబాబు వారికి వివరించారు ఈరోజు టొబాకో ఇరవై మిలియన్ కేజీస్ కొన్నాం రెండు వందల కోట్ల పైన రెండు వందల ఇరవై కోట్లు అయింది రెండు వందల ముప్పై కోట్లు ఖర్చు పెట్టాం అది వేయకుండా ఉండాల్సింది వేశారు రైతులు వేసిన తర్వాత వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కొన్నాం ఇప్పుడు హాలిడే డిక్లర్ చేసాం ఆనియన్ ఆనియన్ లో ఎన్ని డ్రామాలు ఆడాలో అన్ని డ్రామాలు ఆడుతున్నారు అపోజిషన్ కానీ ఆల్ ఆఫ్ షడన్ ఎవర్ ఎయిన్స్ పడడం ఆ ఉల్లిపాయలన్నీ కూడా వాటర్ రావడం అది పది రోజులు పది రోజులు వచ్చే ఇది వాడడం ఖరీఫ్ కూడా ముందు వచ్చేయడం చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి బట్ దాన్ని ఏ విధంగా ఇప్పుడు పన్నెండు రూపాయలున్నాం మళ్ళా రబీ కూడా వస్తా ఉంది సీజన్ వస్తా ఉంది కలెక్టర్ కర్నూలు గాని కడప గాని మీరు వర్కౌట్ చేసుకుని ఏ విధంగా చేస్తే రైతులకు లాభం వస్తుందో మనం చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఇప్పుడు అదేవతనే టమోటా వచ్చింది టమోటా ఈ సీజన్ ఎప్పుడు కూడా మూడు సీజన్లు వస్తా ఉంటుంది ఇవన్నీ కూడా మనం స్టడీ చేసుకోవాలి స్టడీ చేసుకుని ఓ సీజన్ లో ఇబ్బందులు వస్తాయి ఆ ఇబ్బందుల్లో మరీ రోడ్డు మీద పడకుండా కనీసం కల్టివేషన్ ప్లస్ వచ్చేటప్పుడు సర్వైవర్ వస్తుంది ఇప్పుడు చిత్తూరు కానీ ఈ ఏరియా అంతా కూడా ప్రాసెసింగ్ పంపిస్తున్నారు టొమాటోని రివ్యూ చేస్తే అదే అన్నమయ్య బయట నుంచి వచ్చేవాళ్ళు కొంచెం దూరంగా అనంతపురం నుంచి వచ్చేవాళ్ళు వదిలేస్తున్నారు ఇంత రావడానికి ట్రాన్స్పోర్ట్ ఎక్కువ విల్ బే ట్రాన్స్పోర్ట్ మినిమం రైతుకి నష్టం లేకుండా చేయడం కోసం గవర్నమెంట్ ట్రాన్స్పోర్ట్ పెట్టి ప్రాసెసింగ్ పంపిద్దాం అలాంటి వినూత్నంగా మీరు ఆలోచించి వేస్ట్ కాకుండా ఉండడం ఒక ఎత్తి అయితే రెండోది రైతు సర్వైవ్ కావాలి ఎక్కడ కూడా రైతుకి ఇబ్బంది లేకుండా చేయాల్సిన అవసరం ఉంది ఇక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ కోసం ఒక సెక్రటరీ పెట్టాం ఎఫ్పివోలు కొత్త ఇండస్ట్రీస్ ఎక్స్పోర్ట్ వెరైటీ ఇవన్నీ తీయడానికి ఇది కూడా మీరు వర్కౌట్ చేసుకోండి ఎప్పుడైతే ఈ ట్రాన్సిషన్ న్యూ ఛాలెంజెస్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఒకప్పుడు నీళ్లు ఉండేవి కాదు నీళ్లు లేనప్పుడు పంట వేసేవాళ్ళు కాదు ఒకప్పుడు నాకైతే పది సంవత్సరాల్లో ఎనిమిది సంవత్సరాలు అనంతపూర్లో గ్రౌండ్ నెట్ వేస్తే వచ్చేది కాదు పంట అప్పుడు వచ్చినటువంటి ఇన్నోవేటివ్ ఐడియా ఇన్పుట్ సబ్సిడీ అది ఫస్ట్ టైం హిస్టరీలో ఇన్పుట్ సబ్సిడీ వచ్చింది ఏమిటి మేము పెట్టుబడి పెట్టాం విత్తనాలకైనా డబ్బులు ఇవ్వండి అంటే ఇన్పుట్ సబ్సిడీ తీసుకొచ్చాం అక్కడి నుంచి ఈ రోజు ప్రొడక్ట్స్ వచ్చాయి డిస్ట్రెస్ సేల్ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది